ఫ్రెండ్స్, ఆదివారం నాడు ఎస్ఆర్హెచ్ అలాగే జీటీల మధ్య చాలా మంచి మ్యాచ్ జరిగింది. ఈ క్రమంలో హైదరాబాద్ జట్టు మరొకసారి ఘోరంగా విఫలమయ్యి మ్యాచ్ను చేజార్చుకోగా, ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ జట్టు ఆ మ్యాచ్ను కోల్పోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే సిరాజ్. మహమ్మద్ సిరాజ్ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 4 కీలకమైన వికెట్లను పడగొట్టి మొత్తం గుజరాత్ జట్టుకి తను అండగా నిలిచాడు. శుభ్మన్ గిల్ లాంటి కెప్టెన్ సైతం సిరాజ్ లేకపోతే జట్టే లేదు అనే అభిప్రాయానికి వచ్చాడు. అంతేకాకుండా ఇక కేవలం 17 అంటే 17 పరుగులు మాత్రమే ఇచ్చి 4 కీలకమైన వికెట్లను పడగొట్టాడంటే అది మామూలు విషయం కాదు. అయితే మ్యాచ్ జరిగిన అనంతరం ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే, ఇక మ్యాచ్ జరిగిన తర్వాత మామూలుగా ఆటగాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉండగా సిరాజ్ మహమ్మద్ షమీ కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుని తన కాళ్ళను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అదే సమయంలో వెంటనే అలర్ట్ అయిన షమీ చిచ్చి అలాంటివేమీ వద్దు అన్నట్టుగా తీసుకుని తనని దగ్గరికి హత్తుకున్నాడు. అయితే నిజానికి షమీ అలాగే సిరాజ్లు ఇద్దరు కూడా భారత జట్టుకు సంబంధించిన అద్భుతమైన ఫాస్ట్ బౌలర్స్. అయితే వీళ్ళిద్దరికీ కూడా ఎంతో గొప్ప అనుబంధం కూడా ఉంది. ఎన్నో సందర్భాల్లో ఇద్దరు కలిసి ప్రత్యర్థి జట్లను నడ్డి విరిచిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే మహమ్మద్ సిరాజ్కి బెంగళూరు జట్టు తనని వదిలేసిందని, అలాగే భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీకి తనని ఎంపిక చేయలేదు అన్న బాధ చాలానే ఉంది. అయితే ఇక మహమ్మద్ షమీతో తన బాధను చాలాసేపు పంచుకున్నాడు. అంతేకాకుండా ఇక షమీని మించిపోయిన బౌలర్గా ఈ యొక్క మ్యాచ్లో అవతారం ఎత్తడంతో షమీ కూడా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక ఇద్దరు కూడా చాలాసేపు హత్తుకుని బాధక సాధకాలన్నీ మాట్లాడుకున్నారు. ఇక కాళ్ళకు దండం పెట్టే ప్రయత్నంలో షమీ కూడా అలాంటివేమీ వద్దు అంటూ తనని దగ్గరకు తీసుకున్నాడు అనమాట. అయితే ఇదంతా కూడా చూస్తున్న కావ్య మారన్ మాత్రం చాలా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.